హల్లెలూయా. ఇట్టి చక్కటి అవకాశమును దేవాది దేవుడు మనందరికీ కలుగు చేసినందుకు సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు దేవునికి చెల్లునుగాక. నాకు ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు మరైతే దైవజనురాలకు కూడా ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి విలాప వాక్యములు, పరిశుద్ధ గ్రంథం నుంచి విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనం కానించి చదవండి. పరిశుద్ధ గ్రంథము నుంచి విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనం నుండి.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని కింద వచనము, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు యెహోవా, నా భాగమని నేను నమ్ముకొనుచున్నాను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, నీకే స్తోత్రములయ్యా. ఇంతవరకు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ నూతనమైన సంవత్సరములో మొదటి ఆదివారపు దినమందు నీ పాదాల సన్నిధిలో మేమందరము కలిసి ఏకముగా కూడి ఏకాత్మ కలిగిన వారిగా ఇంతవరకు నిన్ను స్తుతించడానికి కృప చూపించిన ప్రభువా, ఇదిగో చదవబడిన వాక్యమును అర్థం చేసుకునే మనస్సును మాకు దయచేస్తారని కోరుచున్నానయ్యా. వినగలిగిన చెవులను దయచేయండి అయ్యా. తప్పకుండా అల్పుడనైనా దీన దాసుడనైనా నన్ను వాడుకుంటారని కోరుచున్నానయ్యా. నన్ను మరుగుపరచండి, నా నోటికి బూరయుండి బహుబలముగా నువ్వే మా మధ్య వాడబడతారని ప్రియ యేసు రక్షకుడు నజరేయుడు యేసయ్య నామములో అడుగుచున్నాను నా తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి విలాప వాక్యములు 3వ అధ్యాయము 23వ వచనం కాంచి మనము చదివినప్పుడు ఆ కింద బి పాయింట్లో మనము చూస్తే ఈ విధంగా రాయబడింది, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు యెహోవా, నా భాగమని నేను నమ్ముకొనుచున్నాను. హల్లెలూయా. అమెరికా దేశములో వింటారండి ఒకసారి శ్రద్ధగా.
అమెరికా దేశంలో ఏ ట్రావెలర్ అంటే ఒక ప్రయాణము చేసే వ్యక్తి ఉండేవాడు. ఈ వ్యక్తి ఒక దట్టమైన అడవి గుండా ప్రయాణం చేద్దామని దానికి కావలసినటువంటి మ్యాప్లన్నీ సిద్ధపరచుకుని ఆ దట్టమైన అడవి ఎంత దూరము, ఎన్ని రోజులు ప్రయాణం చేయొచ్చు, ఏ మార్గము గుండా ప్రయాణం చేయాలి, ఆ ప్రయాణం చేసేటప్పుడు ఒక జీవనానికి కావలసినటువంటి ఫుడ్, ఆ యొక్క ఆహార పదార్థాలు, లిక్విడ్స్ ఎంత వాటిని ఎంత మట్టుకు సమకూర్చుకోవాలి అన్నీ ఒక ప్రీ ప్లాన్గా అన్నీ రెడీ చేసుకున్నాడంట. అన్నీ సిద్ధపరచుకున్నాక అన్ని బ్యాగ్లో పెట్టుకుని అతడు ఒక ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఒక దట్టమైనటువంటి అడవిలో అతడు ప్రయాణం చేస్తూ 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 ఉండగా అతడు ప్రయాణము చేయవలసినటువంటి మార్గము నుండి తొలగిపోయాడు. అతడు రూటుని మర్చిపోయాడు. ఒక రూటు నుండి వేరొక రూటుకి వెళ్ళిపోయాడు. ఇలాగ ఎంత ప్రయాణం చేసినప్పటికీ ప్రయాణం తెవలడం లేదు. చివరికి ఏమవుందంటే అతడు ఒకరోజు చేయవలసిన ప్రయాణం అంటే ఒక 30 రోజులు చేయవలసినటువంటి ప్రయాణము అది ఇంచుమించు 90 రోజుల దాకా ప్రయాణం చేయవలసినంత కాల పరిమితి పెట్టేసింది. హల్లెలూయా. ఒక దట్టమైన అడవి. అయితే ఇతడు మార్గమును తప్పిపోయాడు, రూటుని మర్చిపోయాడు. అయితే వెళుతూ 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 ప్రయాణం చేస్తూ ఉండగా అతడు తెచ్చుకున్నటువంటి ఆ సర్వైవల్, ఆ ఫుడ్ అంతా ఏమైపోయిందంటే అయిపోయింది. ఫుడ్ అంతా ఏమైపోయింది? అయిపోయింది. 3 రెట్లు జర్నీ పెరిగిపోయింది. అయినప్పటికీ అలా కొన్ని రోజుల దాకా ప్రయాణం చేయగలిగాడు. కానీ ఇంకా వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఇంకేమీ లేకపోవడం చేత చాలా బలహీనుడైపోయాడు. చాలా నిరాశపడ్డాడు. ఏంటి ఎలాగైపోయింది అనుకుని తన మనస్సుతో అనుకున్నాడు, ఇంకా నేను ముందుకు వెళ్ళలేను, నా జీవితం ఎక్కడితో అయిపోయింది, నేను చనిపోతాను అనుకుని చాలా నిరాశతో, ఓపిక లేక, బలము లేక, సత్తువ లేక అక్కడికక్కడే అలా కూర్చుండిపోయి, ఇంకా నేను నా జీవితాన్ని విడిచిపెట్టేస్తాను, నేను చనిపోతానులే అన్నట్లుగా అలాగే కింద పడిపోయాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరలా కొద్ది సమయానికి అతడు కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఏదో ఒక దట్టమైనటువంటి కాంతి కనబడినట్లుగా కనబడింది. ఏంటి దట్టమైన కాంతి అని అతడు ఓపిక అయిపోయింది, లేదు. అయినప్పటికీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో తెలియదు, కానీ ఓపిక అంతటిని తెచ్చుకుని పాక్కుంటా దొల్లుకుంటా పాక్కుంటా దొల్లుకుంటా ఆ యొక్క వెలుగు కనబడిన కాడికి అలా జాయిగా వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం, దేవుని మహాకృప అతడు ఊహించనట్లుగా ఆశ్చర్యమైన రీతిగా అక్కడ ఒక గుడారం ఉందంట. అందులో ఆహార పదార్థాలు ఉన్నాయంట. కొద్దిమంది అక్కడ ఉన్నారంట. అయితే వారు ఏం చేశారంటే ఆహారమును ఇవ్వగా అతడు ఆహారమును తీసుకుని భుజించి బలమును తెచ్చుకున్నాడంట. అంత మాత్రమే కాక అతడు చేయవలసినటువంటి ప్రయాణానికి కావలసినటువంటి ఆహారమును కూడా సిద్ధపరుచుకుని అక్కడ వారితో మాట్లాడి సరైన మార్గం ఏదో తెలుసుకుని ఆ మార్గము గుండా ఆశ్చర్య రీతిగా అతని గమ్యానికి అతడు చేరుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కథ లేదంటే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, ఇక్కడ మనము చదువుకున్నటువంటి వాక్యంలో కూడా అదే మనకి కనబడుతుంది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు నిర్దేశించిన, దేవుడు చూపించిన, దేవుని చిత్తమైన, దేవుని ప్రణాళికైన ఆ మార్గమును విడిచిపెట్టారు, ఆ త్రోవను విడిచిపెట్టారు. ఇష్టం వచ్చినట్లుగా, మనస్సుకు నచ్చినట్లుగా వారు ప్రవర్తిస్తూ దేవుని మార్గములో నుండి తొలగిపోయాడంట. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలందరూ తొలగిపోయారు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం ప్రారంభించారు. అర్థమవుతుందండి? అర్థమవుతుందా వాక్యం?
అర్థమవుతుందండి.
ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించగా ఏమైపోయిందంటే జెరూసలేము, ఆ యొక్క యెరూషలేము దేవాలయము పడగొట్టబడింది. తర్వాత వారి యొక్క బలము కుసించిపోయింది, వారి ఓపిక, వారి సత్తువ అంతా పోయింది. ఏం చెయ్యాలో నిరాశ, నిస్పృహ స్థితిలోనికి వచ్చేసారు. చాలా బలహీనులుగా అయిపోయారు. ఆ అగాధములో, ఆ పాపములో, ఆ బానిసత్వములో ఎంతగానో బాధపడుతూ ఇంకెందుకులే చనిపోదాం, ఎందుకు ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన దేవుడు ఎందుకు ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికా? ఐగుప్తు దేశంలో మరి సమాధులు లేవా? అక్కడ ఉండగా మేము చక్కగా మాంసములను, మా చక్కటి ఫుడ్ని తీసుకునే వాళ్ళం కదా అని ఆనాడు ప్రజలు మరైతే దేవుణ్ణి శోధించినట్లుగా ఈ ప్రజలు కూడా ఆ దేవుడు ఏమైపోయాడు అని బాధపడుతూ బాధపడుతూ ఇంకా తమ జీవితాలను విడిచిపెడదాం అనుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ యొక్క ప్రయాణికుడు ఎలాగైతే ఓపిక లేక, ఇంకా ఫుడ్ లేక, ఆశ లేక, ఇంకా నిరాశలో ఏ విధంగా విడిచిపెట్టాలనుకున్నాడో, అదేవిధంగా ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా తమ జీవితాలను విడిచిపెడదాం అనుకున్నారు, భక్తిని విడిచిపెడదాం అనుకున్నారు, దేవుణ్ణి విడిచిపెడేద్దాం అనుకున్నారు. ఎందుకంటే బానిసత్వము చాలా మంది చేత అనగొట్టబడుతున్నారు. ఈ పరిస్థితుల్లో యిర్మీయా ప్రవక్త వచ్చి చెప్పినటువంటి వాక్యమేమో ఇప్పుడు మనం చదువుకుంది. ఏమని చెప్పాడండి?
నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు యెహోవా నా భాగ్యమని నేను అనుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతకుముందు ఏమి రాయబడిందంటే, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. దేవునికి స్తోత్రం. యిర్మీయా అంటున్నాడు, అయ్యా ప్రజలారా, యెహోవాను విడిచిపెడదాం అనుకుంటున్నారా? భక్తిని విడిచిపెడదాం అనుకుంటున్నారా? నిరాశలో ఉన్నారా? ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నారా? మరి ఏం చెయ్యాలో తోచలేని పరిస్థితుల్లో ఉన్నారా? మీరు ఇంకా బ్రతికి ఉన్నారంటే ఏదో మీరు తిన్న ఫుడ్ ద్వారానో లేదంటే మీరు ఏదో చేసిన పనుల ద్వారానో కాదయ్యా, ఇంకా దేవుని వాత్సల్యత మీ మీద ఉండుట చేతనే మీరు ఇంకనూ బ్రతికి ఉన్నారు. హల్లెలూయా. ఈ దినమున మనం ఇంకనూ బ్రతికి ఉన్నామంటే, సజీవుల సంఖ్యలో ఉన్నామంటే, రోజుకు 4 ఇడ్లీలు పొద్దున్న, మధ్యాహ్నం చక్కటి కూర అన్నం వేసుకుని తిని, రాత్రి పెరుగు అన్నం తిని, లేదంటే వేరే వేరే తినడం వల్ల మన బలంగా ఆరోగ్యంగా లేదంటే ఇంకా సజీవులుగా లేము. కానీ ఇది దేవుని వాత్సల్యత చేత మనం ఇంకనూ బ్రతికి ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుడు నమ్మదగిన వాడు, మనము ఆయన పట్ల నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే యిర్మీయా ఈ మాటలు చెప్పాడో, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద నమ్మకం ఉంచారు. దేవుని మీద ఏముంచారండి? నమ్మకాన్ని ఉంచారు. ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు, దేవా నువ్వు విశ్వాసమునకు ఆధారమై ఉన్నావు, నీవు విశ్వాసమునకు కర్తవై ఉన్నావు, విశ్వాసమునకు పాత్రుడు అయి ఉన్నావు, నువ్వు నమ్ముకొనదగిన సహాయకుడు అయ్యా అని యెహోవా దేవుణ్ణి ఆరాధించుట, యెహోవా దేవుణ్ణి బతిమాలు కొనుట వారు ప్రారంభించారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విషయాల్లోనూ మనం చూద్దాం. ఆ విషయాల్లో మనం ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనలను కూడా బలపరచును గాక.
ఆమేన్.
25వ వచనం చదవండి.
25.
నన్ను ఆశ్రయించు వారి ఎడల,
యెహోవా దయాళుడు.
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు.
యెహోవా తనను వెతుకువారి యెడల ఆయన దయచూపువాడు. నరులకు ఆశ కలిగి
నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది.
యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇశ్రాయేలు ప్రజలు దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారండి?
ఎదురు చూస్తున్నారు.
ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమి ఎదురు చూస్తున్నారయ్యా అంటే, దేవుడు మాకు సహాయము చేస్తాడు, ఆయన మాకు రక్షణను ఇస్తాడు, ఆయన ఈ బానిసపు బ్రతుకుల నుండి మమ్మల్ని విడిపిస్తాడు, ఈ బానిసత్వం నుండి మమ్మల్ని తప్పిస్తాడు. తప్పకుండా దేవుడు మా పట్ల కరుణ చూపిస్తాడు, మా ప్రార్థన ఆలకిస్తాడు, మమ్మల్ని చూస్తాడని ఒక విషయము కొరకు పదే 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 దేవుణ్ణి బతిమాలుతూ అడుగుతూ ఏం చేస్తున్నారంటే ఎదురు చూస్తూ దేవుని ఎదుట వెతుకుతూ ఉన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథములో 40 అధ్యాయం 31 వచనములో ఇలాగ రాయబడి ఉంది, ఆయనను వెదుకు వారు నూతనమైన బలమును పొందుకుందురు, పక్షిరాజు పై పైకి ఎగురునట్లుగా వారు రెక్కలు చాపి పై పైకి ఎగురుదురు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమున మనము కూడా మన దేవుని వైపు చూస్తూ మనము ఏమైతే వెతుకుతున్నామో ఆయన నమ్మదగిన వాడని, ఆయన చేస్తాడని నమ్మిక ఉంచి ఆయన విశ్వాసమునకు పాత్రుడని మీరు దేవుణ్ణి అడిగిన ఎడల ఖచ్చితంగా దేవుడు కార్యము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఏమి వెతికారండి? దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు, దేవుడు మాకు విమోచన ఇస్తాడు, దేవుడు మమ్మల్ని బానిసత్వం నుండి తప్పిస్తాడు, దేవుడు మా కట్లను తెంపుతాడు, దేవుడు మాకు రక్షణను ఇస్తాడు, దేవుడు మాకు స్వాతంత్రాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ దినమున మరి ఇక్కడ కూర్చున్న నీవు ఏమి ఎదుగుతున్నావో నాకు తెలియదు, ఏ విషయం గురించి ఎదుగుతున్నావో నాకు తెలియదు. చాలా విషయాల గురించి మనం అడుగుతూ దేవుని దగ్గర వెతుకుతూ ఉంటాం. పలానా విషయం గురించి బండి లేని వారు బండి కావాలని, లేదంటే పలానాది లేని వారు పలానాది కావాలని, లేదంటే పలానా దానిలో విడుదల కావాలని, పలానా దానిలో విజయము కావాలని, పలానా జాబ్ కావాలని, పలానా ర్యాంకు కావాలని, ఇంకా ఏ విషయమైనా దేవుడు పలానా అప్పుల భారం నుండి నన్ను తప్పిస్తాడని, దేవుడు పలానా రోగము నుండి నన్ను విడిపిస్తాడని, స్వస్థపరుస్తాడు. ఏ విషయము గురించి నువ్వు ఎదురు చూస్తున్నావో తెలియదు, కానీ దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నీ పట్ల కార్యము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, రెండవదిగా, ఎందుకంటే చాలా ఉన్నాయండి, బైబిల్ క్యారెక్టర్లు ఉన్నాయి, ఇల్లుస్ట్రేషన్స్ ఉన్నాయి, కథలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ చెప్పుకోవడానికి మనకు ఇంకా 10 నిమిషాలే టైం ఉంది కాబట్టి ముందుకు వెళ్దాం. రెండో పాయింట్, 31వ వచనం.
దేవుడు పూర్వకాలం సర్వకాలము విడనాడు.
ప్రభు సర్వకాలం విడనాడడు.
ఆయన బాధ పెట్టిన తన కృప సమృద్ధిని బట్టి,
ప్రభు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకముగా
ఆయన బాధ పెట్టినను కృప సమృద్ధిని బట్టి జాలిపడును.
ఆయన
ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. వీళ్ళు ఎంతగానో నిరాశలో ఉన్నారు కదా, బాధలో ఉన్నారు కదా, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నారు కదా, బానిసత్వంలో ఉన్నారు కదా, అణగకొట్టబడుతున్నారు. వారు ఏ పంట పండించినా శత్రువులు వచ్చి తీసుకుని పోతున్నారు, వారి పిల్లలను తీసుకుని పోతున్నారు, వారి ఉద్యోగంలో వచ్చిన శాలరీని తీసుకుని పోతున్నారు. ఇలా ఎన్నో బాధలు పడుతుండగా యిర్మీయా ప్రవక్త వచ్చి అంటున్నాడు, దేవుడు ప్రభువు సర్వకాలము విడిచిపెట్టే దేవుడు కాదంట. హల్లెలూయా, హల్లెలూయా. నీకున్న శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను చూడడం లేదు, దేవుడు నా మొర ఆలకించడం లేదు, దేవుడు నన్ను ఎప్పుడో వదిలేశాడని నువ్వు అనుకుంటున్నావేమో. ఇక్కడ యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, మనం ఆరాధించుచున్న దేవుడు, మనము స్తుతించుచున్న దేవుడు, మనము ఘనపరచుచున్న దేవుడు సర్వకాలము సదాకాలము విడిచిపెట్టే దేవుడు కాదంట. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ కింద మాటలు చూస్తే ఎలాగ రాయబడి ఉన్నాయి, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడిన. అసలుకే దేవుడు మనల్ని బాధపరచాలనుకుంటున్నాడండి. దేవుడు ఒక మార్గాన్ని ఏర్పరిచాడు, ఒక త్రోవను చూపించాడు. మనమే మన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించి మన అవిధేయత చేత, మన అవివేకము చేత, మన మూర్ఖత్వము చేత, మన స్వలాభం చేత ఏం చేస్తున్నామంటే దేవుని త్రోవలను విడిచిపెట్టి ఇష్టం వచ్చినట్లుగా ప్రయాణం చేసి ఈ కష్టాలు, ఈ బాధలన్నిటినీ మనం కొని తెచ్చుకుంటున్నాం. హల్లెలూయా. దేవుడు సదాకాలము మనలను బాధపరచాలని ఆయన ఎన్నడూ అనుకోలేదంట. హల్లెలూయా. కింద ఇంకో మాట రాయబడి ఉంది చూడండి, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధ అయినను కలుగచేయడు. దేవుడు హృదయపూర్వకంగా ఎప్పుడూ కలుగచేయడు. చూడండి, ప్రతి ఆదివారం మానక చర్చికి వస్తారు, ప్రతి ఆదివారం మానక ఉపవాస, శుక్రవారం మానక ఉపవాసం ఉంటారు, ప్రతి మంగళవారం స్త్రీల కూడుకు వస్తారు, సాక్ష్యాలు చెప్తారు, పాటలు పాడతారు, కుటుంబారాధనలో ఏకీభవిస్తారు, సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలని భారము కలిగి సేవ చేస్తూ పరిచర్య చేస్తూ అనేక మందిని దేవుని తట్టు తిప్పుతూ అనేక మందికి మీ సాక్ష్యాల గురించి వివరిస్తూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కొరకు ప్రతిష్ఠింపబడిన వారుగా, నాజీరు చేయబడిన వారుగా, తినకూడని చోట భోజనాలు చేయక, వెళ్ళకూడని చోటకు వెళ్ళకుండా మిమ్మలను మీరు ఎంతగానో ఆపుకుంటూ, ఎంతగానో సహించుచు దేవుళ్ళో ఎదుగుతూ ఉంటుంటే మిమ్మల్ని బాధ పెట్టాలని దేవుడికి ఏమన్నా ఆశ ఉందమ్మా?
ఇటువంటి వారిని దేవుడు బాధపరచాలనుకుంటున్నాడా? ఇటువంటి వారిని దేవుడు దుఃఖపరచాలనుకుంటున్నారా? మిమ్మల్ని కానీ నన్ను కానీ ఎవరినైనా మనము చేసుకున్నటువంటి కొన్ని కొన్ని తప్పిదములు, అది తెలిసైనా తెలియకైనా మనము చేసినటువంటి తప్పిదములను బట్టి మనము బాధపరచబడుతున్నాం, మనము దుఃఖింపబడుతున్నాం, మనం ఎంతగానో శ్రమను అనుభవిస్తున్నాం. హల్లెలూయా. అయినా ఒక విషయం గమనించండి, దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. నువ్వు ఎట్టి శ్రమలో ఉన్నప్పటికీ దేవుడు నమ్మదగిన వాడు. వాటన్నిటి నుండి దేవుడు మనం విడిపించి రక్షించును గాక. హల్లెలూయా. మూడవదిగా చదవండి 37వ వచనము.
ప్రభు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? మహోన్నతుడైన దేవుని నోట నుండి.
మహోన్నతుడైన దేవుని సెలవు.
ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెళ్ళును కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కొన్నిసార్లు మనకు ఆశీర్వాదము కలుగుతూ ఉంటుంది. హలో, మనము ఆశీర్వదింపబడుతూ ఉంటాం. ఆశీర్వదింపబడినప్పుడు సాధారణంగా మనం అందరం చేసే పని ఏంటో తెలుసా? ఆశీర్వాదమునకు కర్త లేదా ఆశీర్వాదమునకు మూలమైనటువంటి దేవుణ్ణి మనం మర్చిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆశీర్వదింపబడుతున్నామంటే దానికి మూలమెవరు అన్నది మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడు నువ్వు వెతుకుతున్న వాటి యందు నమ్మకస్తుడుగా ఉండటం మాత్రమే కాదు, విశ్వాసమునకు ఆధారముగా ఉండుట మాత్రమే కాదు, రెండు, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు దేవుడు విశ్వాసమునకు పాత్రుడు నమ్మకస్తుడుగా ఉండుట మాత్రమే కాదు, మూడు, నిన్ను ఆశీర్వదించే విషయంలో కూడా దేవుడు నమ్మకస్తుడుగా, దేవుడు విశ్వాసమునకు పాత్రుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుడు సెలవు లేకుండా ఎవడైనా అజయ్ నీకు 10,000 ఇస్తానురా రేపు అని చెప్పి రేపు 10,000 నేను ఎట్టుకెళ్ళి అజయ్కి ఇచ్చాను అనుకోండి, దేవుడు సెలవు లేకుండా నేను ఇచ్చానంటారా? మాకు ఎన్నో ఉంటాయి, నేను ఇవ్వాలి, వాడు అడిగాడు. కానీ దేవుడు సెలవు లేకుండా, దేవుడు కృప లేకుండా నేను 10,000 పెట్టుకెళ్ళి ఇవ్వగలనా? ఇక్కడ చెప్పేది అదే మాట, యెహోవా సెలవు లేకుండా ఎవడు మాట ఇచ్చినను అది నెరవేర్చగలడు.
ఏదైనా సరే ఆశీర్వాదము ఎక్కడి నుండి నువ్వు పొందుతున్నావో తెలియదు. నీ తల్లిదండ్రుల దగ్గరైనా, నీ కష్టార్జితమైన ఆ పని చేసే ప్రాంతంలోనైనా, ఎక్కడైనా సరే నువ్వు ఆశీర్వదింపబడుతున్నావంటే అక్కడ ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉంది. అక్కడ దేవుడు మరైతే విశ్వాస పాత్రుడుగా, నమ్మకస్తుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చదవండి ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనము. 8వ అధ్యాయము 18వ వచనము.
నీ దేవుడైన యెహోవా ఫరోకును ఐగుప్తు దేశమంతటికి చేసిన దానిని, అనగా నీ దేవుడైన యెహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చూచిన గొప్ప శోధనలకును సూచక క్రియలను మహత్కార్యములను బాహుబలమును చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకొనుము. నీకు భయం పుట్టించుచున్న ఆ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలాగే చేయును.
8:18 కదా చదివితే.
కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని నీ భాగ్యము సంపాదించుకొనుటకై నీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే.
దేవునికి స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాట ఒకసారి గుర్తించుకోండి. మీరు భాగ్యము సంపాదించుకునుటకే మీకు సామర్థ్యము కలుగు చెయ్యువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. మీరు భాగ్యమును సంపాదించుకొనుటకు మిమ్మల్ని సామర్థ్యులుగా మార్చువాడు ఆయనే. ఈ దినమున మీరు ఆశీర్వదింపబడుతున్నారంటే ఆ ఆశీర్వాదానికి సామర్థ్యులుగా మిమ్మలను మార్చినది ఎవరంటే ఆయనై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి గుర్తించుకోవలసిన విషయం ఏంటంటే దేవుడు నమ్మదగిన వాడు. మనము నమ్మకముతో ఆయనను బతిమాలు కొనవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు, చాలాసార్లు చూడండి, దేవుడు చేస్తున్నటువంటి మేలులు ఆశీర్వాదాలకు మనం ఎలా ఉంటామో చెప్పనండి. మీరందరూ తల్లులే కదా, పిల్లలకి ఏం చేస్తారమ్మా మీరు? చక్కగా ప్లేట్ నిండా భోజనాన్ని సిద్ధపరిచి మంచి కూర వండి మంచిగా అన్నం వేసి పెడతారు. ఎప్పుడైనా మీ పిల్లలు అమ్మా చాలా thanks అమ్మా, మంచిగా వండు అంటారా? అది ఎంత రుచిగా ఉన్నా ఎంత చక్కగా పెట్టినా thanks ఉండదో ఏముండదో, తినేయడం మళ్ళీ తినేయడం మాత్రమే కాక దానికి మళ్ళీ వంక, కూరలో ఉప్పు సరిపోలేదు, కూర కొద్దిగా మాడినట్టు వాసన వస్తుంది, ఇంకా చికెన్ ముక్క ఇంకా ఉడకాలి, లేదంటే ఉల్లిపాయలు తక్కువ అవుని, గ్రేవీ లేదు, మళ్ళీ కారంగా ఉంది, ఏదో ఒక వంక ఎడతా ఉంటాం. దేవుడు మనలను ఎంతగా ఆశీర్వదించుచున్నప్పటికీ ఆశీర్వదిస్తున్నాడని గ్రహించక మనం ఏం చేస్తున్నామంటే ఆయనకి ఇంకా వంకలు పెట్టి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించకుండా మౌనముగా మనం ఉంటున్నామంట. దేవునికి స్తోత్రం. అలాగున మనం ఏమాత్రము ఉండకూడదు. మూడు విషయాలు చెప్పాను. దేవుడు నమ్మదగిన వాడు గనక నువ్వు ఏ విషయాన్ని ఎదుగుతున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు సఫలపరచబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎన్ని శ్రమల్లో ఉన్నావో తెలియదు, కానీ దేవుడు నిన్ను విడిపించగల గొప్ప సమర్థుడు. ఆయన నీ ఎదుట విశ్వాస పాత్రుడుగా, నమ్మకస్తుడుగా ఉన్నాడు. హల్లెలూయా. మూడవదిగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుము. అందరూ తల వంచండి, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా నీకే స్తోత్రములు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రములయ్యా. ఎంతవరకు నీ పాదాల సన్నిధిలో కూడి నీ వాక్య లేఖనాల్ని ధ్యానించడము కృప చూపించి ఉన్నారు. అవును ప్రభువా, నువ్వు నమ్మకస్తుడవై ఉన్నావు. నీ కృప మా ఎడల అత్యధికముగా ఉంది. మేము ఎంతగా ఇరికింపబడినప్పటికీ, శోధింపబడుతున్నప్పటికీ, ఎంతగా శ్రమల పాలవునప్పటికీ నీ కృపా మహిమైశ్వర్యమును బట్టి, నీ కృపా సమృద్ధిని బట్టి మమ్మలను విడిపించుచున్నావు, మమ్మలను తప్పించుచున్నావు. ఇదిగో ప్రభువా, నీవు ఆశీర్వదించువాడవై ఉన్నావు. అవునయ్యా, కీడైనను మేలైనను నీ యొద్ద నుండే వచ్చుచున్నాయి. మమ్మలను ఆశీర్వదించండి ప్రభువా, మమ్మలను ఆశీర్వదించండి. నీ కృప మా మీద మెండుగా హెచ్చుగా ఉంచుతారని కోరుచున్నాను. విన్న వాక్యము మా వినికిడిలో నీరు కట్టి ఫలింపజేస్తారని మా ప్రియ యేసు రక్షకుడు నజరేయుడు యేసయ్య నామములో అడుగుచున్నాను నా తండ్రి, ఆమేన్.